ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం శ్రీ స్వామివారు బోధించిన గీతావాక్యములు రెండు వందల తొంభై నాలుగు నుండి మూడు వందల పదమూడు వరకు చెప్పుకుందాం. గీతావాక్యం రెండు వందల తొంభై నాలుగు. జగన్నాథము సర్వము ఎక్కడిగా ఉన్నది? రెండు వందల తొంభై ఐదు. మాదిగ వాళ్ళు మాలవాళ్ళు ఎక్కడై ఉన్నా ఏమి ఉన్నది? రెండు వందల తొంభై ఆరు. సాధారణము ఎక్కడా లేదు. రెండు వందల తొంభై ఏడు. పడమట చేనుకాడయున్నది. రెండు వందల తొంభై ఎనిమిది. చక్కన చందన మాదిగ వాళ్ళు దూదేకుల వాళ్ళు ఏమి అయినారు? రెండు వందల తొంభై తొమ్మిది. ఏమి వారు? ఇంటినయున్నవారు స్వామి. మూడు వందలు. ఎక్కడై ఉన్నవారు? ఎక్కడి నుండి వచ్చినారు స్వామి? మూడు వందల ఒకటి. వందనము చందనము అని పెట్టినారు స్వామి. మూడు వందల రెండు. పుట్టినవారు ఎక్కడై ఉన్నారు? మూడు వందల మూడు. ఎక్కడికి పోతూ ఉన్నారు? మూడు వందల మూడు ఏ మాల మంత్రము. మూడు వందల నాలుగు. మందము చదరము పుట్టినాది స్వామి. మూడు వందల ఐదు. వారికి దుర్బుద్ధి పుట్టినాది స్వామి. మూడు వందల ఆరు. ఒకటి అడిగినాడు స్వామి. మూడు వందల ఏడు. చందనము సంసారము అడిగినారు స్వామి. మూడు వందల ఎనిమిది. రాంబాణము కారణము. మూడు వందల తొమ్మిది అనగా వీరు ఎవరికి అణిగి బలమైన కేసు. మూడు వందల పది. అయినా ఎవరిది ఎట్లా పోయినాది? మూడు వందల పదకొండు. వాళ్ళు వీళ్ళు కలిసి వెంకయ్యకు వందనము పెట్టినారు స్వామి. మూడు వందల పన్నెండు. ఏమి అని పెట్టినారు స్వామి? మూడు వందల పదమూడు. సర్వము నీవు అని పెట్టినారు స్వామి. ఇప్పుడు మనం ఈ గీతావాక్యముల యొక్క సారాంశం తెలుసుకుందాం. ఈ సృష్టి అంతా బ్రహ్మమయము. అందరిలో ఉన్న ఆత్మ ఒక్కటే. ఈ ఆత్మ ఒక్కటే అన్న జ్ఞానము మనలో ఎవరికి ఉంది? ఎక్కడ ఉంది? ఎవరికీ లేదు. ఎక్కడా కనిపించటం లేదు కూడా.
ఉదాహరణకి వంద మందిని తీసుకుంటే అందులో ఏ ఒక్కరికో ఆ జ్ఞానము ఉండేది. ఈ లోకంలో ఉన్న ప్రాణులన్నీ ఎవరైతే ఏమి, ఎక్కడి నుండి వస్తే ఏమి, ఇక్కడ ఎందుకు ఉంటున్నారో, వారి జీవిత లక్ష్యమేమిటో ఖచ్చితంగా తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. మాదిగవారమని, మాలవారమని, దూదేకుల వారమని ఇలా జాతులు చూపుతూ ఒకరిని ఒకరు హీనపరుచుకోవడం ఎందుకు? పుట్టిన వారంతా గిట్టక తప్పదు. ఉన్న ఈ నాలుగు నాళ్ల ముచ్చట్లో దుర్బుద్ధిని విడనాడి సద్బుద్ధితో ఆలోచన చెయ్యాలి. ఈ లోకాన్నంతటినీ పాలించేది త్రిమూర్తులు. వారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వీళ్ళ ముగ్గురు సృష్టి స్థితి లయకారకులు. సృష్టికారకుడు బ్రహ్మ, స్థితికారకుడు విష్ణువు, లయకారకుడు మహేశ్వరుడు. వీరిలో విష్ణువు మాయలాడి. శ్రీ మహావిష్ణువు మాయను ప్రయోగించి మానవులను సమ్మోహితులను చేస్తాడు. శ్రీ మహావిష్ణువుకి మాయ అనేది బలమైన ఆయుధము. కనుక మనమందరం శ్రీ మహావిష్ణువు యొక్క మాయలకు మోసపోకుండా, మనలో మనం తగులు పెట్టుకోకుండా, మనలోని ఆత్మను పరిశుద్ధం చేసుకొని మనమందరం ఒకటై విష్ణు స్వరూపుడైన వెంకయ్యకు సర్వము నీవు అని నమస్కారం చేద్దాము. అప్పుడు సమస్త మాయలు తొలగి ఆత్మజ్ఞానము కలుగుతుంది. గురుదేవులు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు తమ దర్శనార్థమై వచ్చేవారికి తమ సేవకులతో ఇలా చెప్పేవారు: అయ్యా, ఆయన ఇక్కడికి ఎందుకు వచ్చినాడు? రెండు మాటలు రాసి పంపయ్యా అని చెప్పేవారు. ఆ రెండు మాటలు ఏంటంటే, ఒకటి, సమస్త మాయలు తొలగించి, రెండు, ఆత్మ జ్ఞానమును ప్రసాదించి సృష్టి చీటీల ద్వారా వారిని అనుగ్రహించేవారు. ఇక్కడ వెంకయ్యకు వందనం అనేది మంత్రము. ఈ మంత్రమును జపించినా లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించినా శ్రీ మహావిష్ణువు యొక్క మాయలు తొలగి బ్రహ్మ పదార్థము ఒకటే అన్న జ్ఞానం కలుగుతుంది. ఓం నారాయణ ఆది నారాయణ. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క సారాంశం చక్కగా పూర్తి చేసుకున్నాం. తరువాయి భాగంలో మనం శ్రీ స్వామివారు బోధించిన గీతావాక్యములు మూడు వందల పద్నాలుగు నుండి మూడు వందల ముప్పై ఐదు వరకు చెప్పుకుందాం. తరువాయి భాగంలో మనకి ఉన్న అజ్ఞానమును ఎలా తొలగించుకోవాలో శ్రీ స్వామివారి మాటల్లో తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.